నమస్తే, welcome to G X nine News. Montha తుఫాన్ కారణంగా తూర్పుగోదావరి జిల్లా నరేంద్రపురం గ్రామంలో రెండు వందల ఎనిమిది ఎకరాల వరి పంట రైతులకు కన్నీటిని మిగిల్చింది. రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆయా ప్రాంతాలను పర్యటించి వరి పంట పరిశీలించి అండగా ఉంటామని రైతులకు హామీ ఇచ్చారు. తుఫాన్ కారణంగా పునరావాస ప్రాంతాల్లో తరలించిన ప్రజలకు అన్ని వసతులు కల్పించారు. వారితో పాటు ఎంఆర్ఓ, ఎంపీడీఓ, వ్యవసాయ శాఖ అధికారులు, సచివాలయ గ్రామస్థాయి అధికారులు, కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నీళ్ళు ఇస్తారు. ఉం? ఏదైనా అవసరమైతే మందులు కూడా ఇస్తారు. ఇబ్బంది పడకండి. పేషెంట్ గారు చూస్తాయి కదా, పేషెంట్ గారు మంచి చూడ కొంచెం మళ్ళీ సీజనల్ ఫీవర్ పీడిఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు కూడా బ్రహ్మాండం చూస్తారు. మందులు అందుబాటులో ఉంటాయి. కాకపోతే దగ్గు రంపు వచ్చినా కానీ ఇబ్బంది, జ్వరం వచ్చినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. మళ్ళీ మీరు అక్కడికి వెళ్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇలాంటి పెద్దవాళ్ళు కలుపుకుంటే ఏదైనా ఆ? టిఫిన్ తిన్నావా? పోలే. ఆ? జాగ్రత్త కొంచెం. ఉం? ఆ? జాగ్రత్త.